ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ మేముంటున్న ఇల్లు మాకు కలిసి రావడం లేదండి, మేము ఎంత సంపాదించినా లక్ష్మీదేవి కనికరం మా మీద ఉండడం లేదండి, అమ్మవారు స్థిరంగా ఉండాలంటే ఏదైనా డబ్బులు ఖర్చు కాకుండా ప్రతిరోజు మేము చేసుకోగలిగే ఉపాయం గురించి చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈరోజు నేను చెప్పబోయే ఉపాయం, మన పూర్వీకులు మన పెద్దలు ఈ ఉపాయాన్ని ప్రతి కుటుంబంలోనూ ఆచరించేవారు. కానీ అప్పుడు మనకు చెప్పేవారు కాదు. వారు చేస్తూ ఉన్నప్పుడు మనం అనుకునేవారు, ఏంటి వీళ్ళు ఇలా చేస్తున్నారు అనుకునేవారు. కానీ దాంట్లో సైంటిఫిక్ రీజన్తో పాటు తాంత్రికమైన ఒక ఉపాయం కూడా దాగి ఉంది. మీరు చూస్తున్నారు నీరు, ఇది కాపర్ దాంట్లో ఉంది. కాపర్ దాంట్లో ఉన్న నీరు. మనం ఎన్నో ఉపాయాలు చెప్పుకున్నాం నీరు గురించి. మన శరీరంలో 70% వాటర్ ఉంటుంది. పంచభూతాల్లో ఒక భూతంగా చెప్తాం. నీరు మన జీవితంలో మనకి సమస్త విషయాలని, సమస్త శక్తుల్ని జీవనాధారంగా ఇస్తూ ఉంటుంది. అన్నిటికీ పంచభూతాలే మూలం. మన శరీరానికి కూడా పంచభూతాలే రన్ చేస్తూ ఉంటాయి. ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి ఆహార నియమావళి కానీ ఎటువంటి నియమావళులు కూడా ఏమీ లేవు. మైలు కానీ నెలసరి కానీ ఇలాంటి నియమాలు అంటూ ఏమీ లేవు. చాలా తేలికైన ఉపాయం. ఎందుకు చెయ్యాలి ఈ ఉపాయం మీకు తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే నేను అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు నా ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి. మీకున్న సమస్యని మీరు ఆ వీడియో చేయగలిగితే చేయండి, లేకపోతే చేయమాకండి. ఎందుకంటే నేను చెప్తున్న విషయాల్లో పదార్థము, ఆ టైము, సందర్భం మీకు వీలైనప్పుడు మాత్రమే చేయండి. మీరు ఈ ఉపాయాన్ని పర్టికులర్గా కాపర్ గ్లాసులో కానీ, కాపర్ లోటాలో కానీ, లేదా చెంబులో కానీ, ఓన్లీ కాపర్ది మాత్రమే వాడాలి. అంతేకాని స్టీల్ కానీ, మట్టి కానీ, ప్లాస్టిక్ కానీ, ఇత్తడి కానీ, వెండి కానీ వాడకూడదు. మీరు ప్రతిరోజు ఈ ఉపాయాన్ని చేయాలి. ఈ ఉపాయం చేయటం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. మీ ఇంట్లోకి నకారాత్మకత రాదు. మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా చూడండి.
నెగటివ్ ఎనర్జీతో బాధపడుతున్నామండి, ఏ పని అవడం లేదండి, కలిసి రావడం లేదండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. మనం రోజు ఇంటి ముందు కల్లాపు జల్లేవాళ్ళం. ఇప్పుడు చాలామంది కాంక్రీట్ జంగల్ అయిపోయిన తర్వాత కల్లాపు జల్లడం మానేసాం. అసలు ఇంటి ముందు ముగ్గే ఇప్పుడు మానేసాం. ఏదైతే పాజిటివ్ ఎనర్జీ గురించి మన పెద్దలు చెప్పారో అవన్నీ కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా అధునాతన జీవన విధానంలో వదిలేస్తూ వస్తున్నాం. కొంతమంది ఆచరించేవారు ఉన్నారు, కొంతమంది కలిసి రావడం లేదు అనుకునే వారికి గమనించాల్సిన విషయం ఇది కూడా ఉంటుంది. అలాగే మనం ఈ ఉపాయంలో మనం ఒక లోటలో కానీ ఒక కాపర్ చెంబులో కానీ నీళ్ళు తీసుకోవాలి ప్రతిరోజు ఉదయం పూట. మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండడానికి ఈ ఉపాయాన్ని మనం చేస్తున్నాం. ప్రతిరోజు ఉదయం మీరు నిద్ర లేవగానే మీ ఇంటి మెయిన్ గేట్ దగ్గర లేదా దర్వాజా బయట ఒక రాగి లోటా కానీ చెంబు కానీ గ్లాస్ కానీ రాగిది మాత్రమే తీసుకోండి. తీసుకొని మీరు బయట చక్కగా నీళ్లు జల్లండి, చిలకరించండి. లేకపోతే ఇలా బయట అడ్డంగా మనం అమ్మవారు ఊరేగింపు వచ్చినప్పుడు నీరుని వారగా పోస్తాం, అలా జల్లండి ఉదయం పూట, ప్రతిరోజు ఉదయం నిద్ర లెగవగానే మగవారైనా ఆడవారైనా చేయవచ్చు. అలాగే మీరు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు బ్రష్ చేయడం కానీ స్నానం చేయడం కానీ ఎలాంటి నియమాలు లేవు. చేయాల్సిందల్లా ఒకటే నియమం ఏంటంటే ఇది రాగి దాంట్లో తీసుకోవాలి, అంటే కాపర్ దాంట్లో తీసుకోవాలి. బాటిల్ అయినా పర్వాలేదు, కాపర్ దాంట్లోనే ఉండాలి నీరు. ఆ నీరు దాంట్లోనే తీసుకొని చిలకరించాలి. మీరు ఇలా చేస్తే మీ ఇంట్లో మీకు తెలియకుండా మీ ఇంటి బయట అనేక రకాలైన అదృశ్య శక్తులు తిరుగుతూ ఉంటాయి. దాన్ని పాజిటివ్గా ఉండేవి ఉంటాయి, నెగిటివ్గా ఉండే ఉంటాయి. కానీ అన్నిటికంటే ముందు నెగిటివ్గా ఉండే మన ఇంట్లోకి వస్తాయి. అలా రాకుండా ఈ వాటరు మంత్రజలంలాగా ఉపయోగపడుతుంది. అంత అద్భుతమైన శక్తి ఈ కాపర్ దాంట్లో, అంటే ఈ రాగి దాంట్లో ఉన్న వాటర్కి ఉంటుంది. ఇది మేము రాత్రిపూట పెట్టుకుని పొద్దున్నే పోసుకోవచ్చా, అప్పటికప్పుడు తీసి పోసుకోవచ్చా అంటే అప్పటికప్పుడు చేసైనా చేయవచ్చు, కానీ రాగి దాంట్లోనే చేయాలి. మీ ఇంట్లోకి అంటే అదృశ్యమైన శక్తులు ఏదైతే నెగిటివ్ శక్తులు ఉంటాయో అవి రావు ఈ నీళ్ళు చల్లటం వల్ల. అలాగే దుష్ట శక్తులు కానీ నకారాత్మక శక్తులు మీ ఇంట్లోకి రాకుండా ఈ వాటర్ అడ్డుకుంటుంది. ఇది మంత్రజలంలా పనిచేస్తుంది. మన పూర్వీకులు చేసేవారు ఇదంతా. చాలామంది ఇప్పటికీ చేసేవారు కొంతమంది ఉన్నారు. మనం అపార్ట్మెంట్లో ఉన్నా సరే మన గుమ్మం బయట మనం చిలకరించవచ్చు ప్రతిరోజు. ఇది డబ్బులు ఖర్చు అయ్యేది కాదు. ప్రయత్నపూర్వకంగా ప్రతిరోజు చేయటం వల్ల అద్భుతాలు జరుగుతాయి. ట్రై చేయండి. అలాగే మీ ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ ఇంట్లో ఏదైతే ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ధనం కానీ స్థిరంగా ఉంటుంది.
మనం అధికంగా సమస్యలను ఎప్పుడు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం కదా, పిల్లల మాట వినడం లేదు కదా, ధనం నిలబడటం లేదు కదా అనేవారు ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని చేసి చూడండి. చాలా తేలికైంది, నీరు తీసుకొని చిలకరించడమే. కానీ నేను మీకు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేశానంటే దీని గురించి తెలియాలి మీకు. ఇది ఏది పడితే దాంట్లో చేయవద్దు. మన ఇంట్లో ఇప్పటికీ కూడా అది ఎదురు రమ్మంటుంటారు, తల్లి కానీ చెల్లి కానీ, కొంతమంది మా లక్కీ జెమ్స్ అంటుంటారు. మన పూర్వీకులు మన ఊరు వెళ్తున్నప్పుడు ఇలా కాపర్ బాటిల్లో నీళ్ళు తీసుకొని గుమ్మం బయట పోసి బయటికి వెళ్ళమనేవారు. దాని అర్థం ఏంటంటే ఎటువంటి అడ్డంకులు రాకుండా ఉండడానికి ఈ జలం మంత్రజలంలా ఉపయోగపడుతుంది. నీటికున్న శక్తి గురించి చెప్పాలంటే కొన్ని లక్షల వీడియోలు చెప్పవచ్చు, కానీ మీకు ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క పాయింట్ చెప్తూ ఉంటాను, ఎందుకు చేయాలో చెప్తూ ఉంటాను. మీకు ఈ విషయం ఎవరైనా చేయవచ్చు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారితో పాటు ఎవరైనా చేయవచ్చు. మీరు ప్రతిరోజు మీరు బయటికి వెళ్ళే ముందు ఉదయాన్నే ఈ పని చేస్తూ ఉంటే మీకు నకారాత్మక శక్తి తగ్గడమే కాకుండా లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే చాలామంది మిత్రులు ఒక రెగ్యులర్గా అడుగుతూ ఉంటారు, ఏమనంటే మేము ఎన్ని చేసినా మాకు కలిసి రావడం లేదు ఎందువల్ల అని అడుగుతూ ఉంటారు. ఒక్కసారి గుర్తుంచుకోండి, మీరు ఎన్ని చేసినా కలిసి రావడం లేదంటే మీ పితృదేవతల పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఏమీ చేయట్లేదని అర్థం. సరిగ్గా మీరు ఏమీ చేయట్లేదని అర్థం. పితృదేవతలకి అమావాస్యలో కానీ, మహాలయ పక్షాల్లో కానీ, పర్వదినాల్లో కానీ వారికి మీ పితృదేవతలు తెలుసుకునైనా సరే, మీ తల్లిదండ్రులు చేయకపోయినా మీరైనా ఒక బ్రాహ్మణుడికి స్వయం పాకానికి దానం ఇవ్వండి, భోజనానికి. ఇలా మీరు చేస్తూ ఉంటే మీకు అడ్డంకులన్నీ తొలగిపోయి మీ జీవితంలో మంచి మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరొక చిన్న వీడియోతో నెక్స్ట్ వీడియో మీ ముందు చెప్తాను. తేలికైన వీడియోలు మీకు దొరికే వీడియోలు ఇలాంటివి ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, ఫలితాలు వస్తాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.